Okay, welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులు నమస్కారం. ఈనాటి విద్యా వార్తలకి స్వాగతం. ఈరోజు విద్యా వార్తల్లో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే చూద్దాం ఒకసారి. నేటి విద్యా వార్తల్లో ఉన్న ఒకసారి పేపర్ ఓపెన్ చేద్దాం. పేపర్ ఓపెన్ చేస్తే నేటి విద్యా వార్తల్లో డిగ్రీ 2.5 ఏళ్లలోనే, 4 ఏళ్ల డిగ్రీ 3 ఏళ్లలో చేసే అవకాశం కల్పించనున్నట్లు ప్రకటించిన యూజీసీ. 3 ఏళ్ల డిగ్రీని 2.5 ఏళ్లలో, 4 ఏళ్ల డిగ్రీని 3 ఏళ్లలో పూర్తి చేసే అవకాశాన్ని కల్పించేందుకు యూజీసీ సిద్ధమైంది. కొద్దిగా నెమ్మదిగా చదివే విద్యార్థులకు 3 ఏళ్ల డిగ్రీని 4 ఏళ్ల డిగ్రీతో 4 ఏళ్లలో పూర్తి చేసే ఛాన్స్తో పాటు కోర్సు మధ్యలో విరామం ఇచ్చి మళ్లీ చేరే అవకాశాన్ని కల్పించనున్నట్లు యూజీసీ చైర్మన్ ఎం జగదీష్ కుమార్ ప్రకటించారు. గురువారం ఆయన చెన్నైలో మాట్లాడారు. ఈ ప్రతిపాదనలకు సంబంధించి ఐఐటి మద్రాసు డైరెక్టర్ వి కామకోటి నేతృత్వంలోని కమిటీ సమర్పించిన నివేదికను బుధవారం ఆమోదించినట్లు తెలిపారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను త్వరలోనే విడుదల చేస్తామన్నారు. తర్వాత బడుల్లో వివాహాలు, సమావేశాలు నిషిద్ధం. ఇక్కడ చూడండి, ప్రభుత్వ పాఠశాలల ఆవరణలో వివాహాలు, రాజకీయ మతపరమైన సమావేశాలు, ఇతరత్ర కార్యక్రమాలను నిషేధిస్తూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. వీటి నిర్వహణకు కొందరు ఆర్జేడీలు, డిఈఓలు, ప్రధానోపాధ్యాయులు అనుమతిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, పాఠశాలల పనివేళలకు ముందు, తర్వాత, సెలవు రోజుల్లో కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇకపై ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి వాటికి అనుమతులు ఇవ్వకూడదని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. సెలవు రోజులైనా సరే ఇవే నిబంధనలు వర్తిస్తాయని చెప్పారు. 10వ తరగతి పరీక్షల ఫీజు గడువు పొడిగించాలి. ఈ నెల 18న ముగిసే 10వ తరగతి పరీక్షల ఫీజు గడువును ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా పొడిగించాలని పీఆర్టీ జిల్లా అధ్యక్షుడు పువ్వుల ఆంజనేయులు ఒక ప్రకటనలో తెలిపారు. ఆల్రెడీ 10వ తరగతి ఫీజు గడువు పొడిగించారు. మనం నిన్న కూడా వార్త చదువుకున్నాం. నేడు తరల్ శిక్షణ జిల్లాలోని, అంటే చిత్తూరు జిల్లా వార్త అండి. జిల్లాలోని ఎంఈఓ, సిఆర్సి, హెచ్ఎంలకు, సిఆర్పీలకు ఈ నెల 14వ తేదీ తరల్ టీచింగ్ అట్ రైట్ లెవెల్ శిక్షణా కార్యక్రమం ఇవ్వనున్నట్లు డిఈఓ వరలక్ష్మి తెలిపారు. గురువారం విలేకరులతో మాట్లాడుతూ జిల్లా కేంద్రంలోని జడ్పీ సమావేశ మందిరంలో శుక్రవారం ఉదయం 10 గంటలకు శిక్షణ ప్రారంభమవుతుందన్నారు. ఈ శిక్షణ నిర్దేశించిన సిబ్బంది తప్పనిసరిగా హాజరు కావాలని, గైర్హాజరైతే చర్యలు తప్పవని హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ జేసీలు హాజరై సూచనలు ఇస్తారని చెప్పారు. ఇది చిత్తూరు జిల్లా వార్త. ఎక్కడ ఎంబీబీఎస్ చేసినా పీజీలో స్థానికత కల్పించాలి. వైద్యశాఖ మంత్రికి ఏపీ మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ లేఖ. బడిలో ఆరోగ్య పరీక్షలు నేటి నుంచే ప్రారంభం. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే చిన్నారుల ఆరోగ్య పరిరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 2024-25 ఏడాదికి గాను ఆంధ్రప్రదేశ్ పాఠశాల ఆరోగ్య కార్యక్రమంలో భాగంగా ఈ నెల 15 నుంచి చైల్డ్ హెల్త్ స్క్రీనింగ్ నిర్వహించాలని ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లా వ్యాప్తంగా నేటి నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించనున్నారు. తిరుపతి జిల్లా వార్త. వెబ్సైట్లో సీనియారిటీ జాబితా.
ఇది ఉద్యోగులకు సంబంధించి సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు, లాంగ్వేజ్ పండిట్లు వాళ్ళకి సంబంధించి వెబ్సైట్లో వాళ్ళ డీటెయిల్స్ అనేవి ఉంచినట్లు కడప జిల్లా DEO తెలిపారు. విద్యార్థుల సామర్థ్యాలకు పరీక్ష. నా పాఠశాల నాకు గర్వకారణ కార్యక్రమంలో భాగంగా 10వ తరగతి విద్యార్థుల సామర్థ్యాలు తెలుసుకునేందుకు అన్ని పాఠశాలల్లో ఈ నెల 22న ప్రతిభా పరీక్ష నిర్వహించాలని కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆదేశించారు. ప్రశ్నపత్రాలు వాట్సాప్లో పంపిస్తామన్నారు. హిందీ, తెలుగు మినహా మిగిలిన సబ్జెక్టుల పరీక్షలు ఆంగ్లంలో ఉంటాయన్నారు. మండల ప్రత్యేక అధికారులు 21న పల్లెనిద్ర పూర్తి చేసుకుని తర్వాత రోజు పరీక్షలు చేపట్టి వెనుకబడిన వారిని గుర్తించాలని ఆదేశించారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు నారాయణ సహకారం. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉత్తీర్ణత శాతం పెంచేందుకు నారాయణ విద్యా సంస్థల నుంచి పూర్తి సహకారం అందిస్తామని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. పోటీ పరీక్షలకు అవసరమైన మెటీరియల్ కూడా నారాయణ గ్రూప్ నుంచి అందిస్తామన్నారు. ఇంటర్ బోర్డు కమిషనర్ కృతికా శుక్లా విజ్ఞప్తి మేరకు గురువారం విజయవాడలో ఇంటర్ బోర్డు నిర్వహించిన వర్క్షాప్లో మంత్రి పాల్గొని అధ్యాపకులకు సూచనలు చేశారు. ఈ ఏడాది ఈఏపీ సెట్ రాసే విద్యార్థులకు నారాయణ విద్యా సంస్థల నుంచి కోచింగ్ మెటీరియల్ అందిస్తామని హామీ ఇచ్చారు. 12 కేజీబీవీలకు సొంత హాస్టల్ భవనాలు. మోడల్ స్కూల్స్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు అనుబంధంగా కొనసాగుతున్న రాష్ట్రంలోని 12 కేజీబీవీలకు కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ సొంత హాస్టళ్లను మంజూరు చేసింది. ఈ మేరకు భవనాల నిర్మాణ పనులు చేపట్టేందుకు అవసరమైన స్థలం సేకరించి పనులు చేపట్టేలా తీసుకోవాలని జిల్లా కలెక్టర్లని సమగ్ర శిక్ష SBDB Srinivasarao ఆదేశించారు. సివిల్స్ పరీక్షలకు ఉచిత శిక్షణ ఈ నెల 24 వరకు దరఖాస్తుల స్వీకరణ. అర్హత కలిగినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇస్తారు. ఇది బీసీ సంక్షేమ శాఖ తీసుకున్న నిర్ణయం కాబట్టి ఆ శాఖ సంచాలకులు ఏ మల్లికార్జున వివరాలు తెలిపారు. బడ్జెట్పై నేడు ఆర్థిక మంత్రి శాసనసభలో సమాధానం చెప్తున్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందించాలని ఆహార కమిషన్ చైర్మన్ విజయప్రతాప్ రెడ్డి చెప్పారు. అపార్ కోసం ప్రత్యేక బృందాలు. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అపార్ను పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రతి ఒక్కరూ ప్రత్యేక దృష్టి సారించి పనిచేయాలని కలెక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. గురువారం తన కార్యాలయంలో పలు శాఖల అధికారులతో సమీక్ష జరిపారు. ఇది ఏ జిల్లా సంబంధించిన వార్త అండి? ఇక్కడ జిల్లా పేరు మనకు కనిపించలేదు, మొత్తం ఏదో జిల్లా సంబంధించిన వార్త. తర్వాత విజయనగరంలో మోడల్ స్పోర్ట్స్ స్కూల్స్ పునరుద్ధరణ. క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్. కానిస్టేబుల్ పోస్టుల ప్రశ్నాపత్రంకి రికార్డులను సమర్పించండి అని హైకోర్టు చెప్పింది. అదిరేలా బాలోత్సవ్ సర్వాంగ సుందరంగా ఏర్పాట్లు, నేటి నుంచి 3 రోజుల నిర్వహణ. విశ్రాంత ఉద్యోగుల కాల పరిమితిని తగ్గించాలి. పింఛన్దారుల సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు పి కేశవరెడ్డి. ప్రతిభకు ప్రోత్సాహం. ధీరుభాయ్ అంబానీ క్విజ్ పోటీలు డిసెంబర్ 5, 6, 8 తేదీల్లో.
ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ, కాకినాడ 3 జిల్లాలకు సంబంధించి అక్కడ ధీరుభాయ్ అంబానీ క్విజ్ పోటీలు పెట్టడం జరిగింది. డిసెంబర్ 5, 6, 8, 9లో ఉంటాయి. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు సమాన అవకాశాలు ఉంటాయంట. రెండు యాజమాన్య పాఠశాలల విద్యార్థులకు వేరువేరుగా పోటీలు నిర్వహించి బహుమతులు ఇస్తారు. ఒక్కొక్క బృందంలో ఇద్దరు చొప్పున ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల నుంచి ఇద్దరు చొప్పున బృందాలుగా పాల్గొనవచ్చు. సర్కారు బడి విద్యార్థులకు ప్రయాణ ఛార్జీలు సైతం ఇస్తారు. నవంబర్ 30లోగా పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పారు. ఇది ఆ జిల్లాలకండి, తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమకి. పరీక్ష ఇలా ఉంటుంది. ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి పోటీలు ప్రారంభమవుతాయి. జనరల్ నాలెడ్జ్, ప్రపంచ జాతీయ చరిత్ర, కరెంట్ అఫైర్స్ అంశాల గురించి ప్రశ్నలు ఉంటాయి. సంబంధిత తరగతుల పాఠ్యాంశాలకు సంబంధించి ఉంటాయి. బహుమతులు: ప్రతిభ చూపిన ఒక్కొక్క బృందంలో ఇద్దరు చొప్పున 12 ల్యాప్టాప్లు ఇస్తారు. రన్నర్కు ఒక్కొక్క టీం నుంచి ఇద్దరికి 12 ల్యాప్టాప్లు ఇస్తారు. అర్హత సాధించిన 5 బృందాల నుంచి ఒక్కొక్క బృందం, 5 బృందం నుంచి అర్హత సాధించిన 5 బృందాల నుంచి ఒక్కో బృందం నుంచి ఇద్దరు చొప్పున 54 మందికి సైకిళ్ళను ఇస్తారు. హాజరైన వారందరికీ పరీక్షల అట్టలు బహుకరిస్తారు. విద్యా కమిటీ వైస్ చైర్మన్ తిట్ల దండకం విలపించిన ఉపాధ్యాయునులు. కురిచేడు జిల్లా అండి, మన ప్రకాశం జిల్లా కురిచేడు సంబంధించిన వార్త అండి. పాఠశాలలో పనిచేసే శానిటరీ వర్కర్ పోస్టు తమ వారికి ఎందుకు ఇవ్వరంటూ విద్యా కమిటీ వైస్ చైర్మన్ దూషించడంతో ఇద్దరు మహిళా ఉపాధ్యాయులు కన్నీరు మున్నీరయ్యారు. ఈ సంఘటన మండలంలోని అలవలపాడులో వెలుగు చూసింది. విశ్వసనీయ సమాచారం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. అలవలపాడులోని ఎస్సీ కాలనీలో ప్రాథమిక పాఠశాల ఉంది. పాఠశాల విద్యా కమిటీ చైర్మన్గా గూడూరు సాల్మన్, వైస్ చైర్మన్గా యోగేశ్వరరావు ఉన్నారు. గత కొంతకాలంగా గూడూరు సాల్మన్ భార్య కోటేశ్వరమ్మ పాఠశాలలో శానిటరీ వర్కర్గా పనిచేస్తున్నారు. ఇటీవల యోగేశ్వరరావు ప్రస్తుతం పనిచేస్తున్న శానిటరీ వర్కర్ను తొలగించి తమ భార్యను నియమించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయుని అంజలీదేవిని కోరారు. ఇది తన చేతుల్లో పని కాదని ఆమె చెప్పారు. ఈ క్రమంలో బుధవారం గ్రామానికి చెందిన ఇరు వర్గాలు ఆ వర్కర్ పోస్టు విషయంలో గొడవపడ్డారు. అనంతరం యోగేశ్వరరావు పాఠశాల వద్దకు వెళ్లి ప్రధానోపాధ్యాయుని అంజలీదేవితో పాటు మరో ఉపాధ్యాయునిపై తిట్ల దండకం అందుకోవడంతో వారు విలపించారు. దీంతో ఎంఈఓ వస్త్రం నాయక్ గురువారం పాఠశాలకు వెళ్లి వివరాలు తెలుసుకున్నారు. దీనిపై న్యూస్ టుడే ఆయన వివరణ కోరగా మహిళా ఉపాధ్యాయులు విలపించిన విషయం వాస్తవమేనని అన్నారు. 18న స్కూల్ కాంప్లెక్స్ను వాయిదా వేయాలి. విజ్ఞాన కౌశల్యానికి పట్టం, ఆశల తీరం అవనిగడ్డం. రాష్ట్ర వ్యాప్తంగా టీటీసీ బీఈడీ కోర్సులు పూర్తి చేసి కొన్నేళ్లుగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులంతా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మెగా డిఎస్సి హామీతో శిక్షణా కేంద్రాలకు పరుగు తీసుకున్నారు. ముఖ్యంగా డిఎస్సి కోచింగ్కు చిరునామాగా మారిన కృష్ణా జిల్లా అవనిగడ్డకు అభ్యర్థులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అవనిగడ్డలోని కేంద్రాలన్నీ ఇప్పటికే నిండిపోయాయి. అక్కడ గదులు కూడా అద్దెకు దొరకడం లేదు. పరిస్థితి చూసిన నిర్వాహకులు జిల్లాలోని మిగతా ప్రాంతాల్లోనూ ఉప కేంద్రాలు తెరిచి హాస్టళ్లు ఏర్పాటు చేసి కోచింగ్ ఇస్తున్నారు.
PM ఇంటర్న్షిప్నకు నేటితో ముగితున్న గడువు. టాప్ 500 కంపెనీల్లో యువతకు ఏడాది పాటు ఇంటర్న్షిప్ అవకాశం కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం PM internship కార్యక్రమం ప్రవేశపెట్టింది. పైలట్ ప్రాజెక్టు ప్రాతిపదికన 1.25 లక్షల మందికి అవకాశాన్ని ఇచ్చేందుకు ఉద్దేశించిన ఈ పథకానికి దరఖాస్తు గడువు ఈ నెల 15తో ముగియబోతుంది. 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు అర్హతలున్న 21 నుంచి 24 ఏళ్ల యువత ఈ కార్యక్రమంలో చేరేందుకు అవకాశం ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు 5,000 చొప్పున ఏడాది పాటు ప్రభుత్వం అందిస్తోంది. అర్హులైన అభ్యర్థులు వెబ్సైట్ ద్వారా pminternship.mca.gov website ద్వారా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చని కార్పొరేట్ వ్యవహారాల శాఖ మంత్రి తెలిపింది. తెలంగాణలో 7,622 ఇంటర్న్షిప్ అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు కంపెనీల్లోనూ ఇంటర్న్షిప్ అవకాశాలు ఉన్నాయి. తప్పుల తిప్పలు. అపార్ నమోదులో విద్యార్థుల తల్లిదండ్రుల అవస్థలు, సర్టిఫికెట్లలో తప్పుడు సరిచేయించేలా కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు, గెజిటెడ్ సంతకాలకు పడిగాపులు. ఇప్పటికీ 70% పూర్తి, 30% పెండింగ్. నెలాఖరులోగా పూర్తి చేయాలని అధికారులు ఒత్తిడి. కాస్త సమయం ఇవ్వాలని విద్యార్థి తండ్రి చెప్తున్నారు. సైబర్ నేరాల్లో కొత్త స్కామ్ విషింగ్. పీఆర్సీ అమలు చేయాలంటూ హైకోర్టు ఉద్యోగులు. 10 ఏళ్లలో 1.81 లక్షల ఉద్యోగాలు. వీటిల్లో సచివాలయాల ఉద్యోగులు 1.18 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడి. అమరావతిలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ ధ్యాన సాధన కేంద్రాలు. ఢిల్లీలో అతిపెద్ద సర్కారీ పాఠశాల, 131 తరగతి గదులు, 7 ల్యాబ్లు. విదేశాల్లో త్రివర్ణ విద్యా పతాక. భారత ప్రభుత్వ అత్యున్నత విద్యా సంస్థల ఆసక్తి. దుబాయ్లో IIFT campus, విదేశాల్లో ఇప్పటికే 10 ప్రైవేట్ వర్సిటీ క్యాంపస్లు. భారత్లో 2025 నుంచి విదేశీ వర్సిటీ కార్యకలాపాలు, 2021 నుంచి అడుగులు. మణిపూర్లోని 6 పోలీసు స్టేషన్ల పరిధిలో సాయుధ బలగాల ప్రత్యేక అధికారుల చట్టం. ఇస్లామిక్ దేశంగా బంగ్లాదేశ్ ఆవిర్భవించబోతుందా అనేది ఒక ట్యాగ్లైన్. ప్రధాని మోడీకి డొమినికా అత్యున్నత జాతీయ పురస్కారం. కార్బన్ డయాక్సైడ్ ఇంధనంగా మార్పు. ఆచరణయోగ్య ముసాయిదాపై ఇంకా నిరీక్షణ. ప్రపంచంలో అతిపెద్ద పగడం పసిఫిక్ మహాసముద్రంలో గుర్తించిన సైంటిస్టులు. యూపీలో కదం తొక్కిన విద్యార్థులు. ప్రయాగ్రాజ్లోని పబ్లిక్ సర్వీస్ ఆఫీస్ ముట్టడి. ఒకే రోజు 2 పరీక్షలు జరపాలని డిమాండ్. వేరు వేరు రోజుల పరీక్షల వల్ల లీకుకు అవకాశం. పలువురు విద్యార్థుల అరెస్ట్. పరిస్థితి ఉద్రమం. పరీక్షలు వాయిదా వేస్తూ యూపీపీఎస్సీ నిర్ణయం. బంగారు కొండ దిగుతోంది. జీవితకాల గరిష్ట స్థాయి నుంచి 4,650 రూపాయలు డౌన్. అంతర్జాతీయంగా కూడా వెనుకడుగు. ప్యారిస్ ఒప్పందానికి ధనిక దేశాలు కట్టుబడి ఉండాలి. ఢిల్లీలో గుండెలు పిండేస్తున్న వాయు కాలుష్యం. లేజర్ సుడి గుండాలతో వేగంగా డేటా బదిలీ. సిరీస్ కొట్టాలంటే గెలవాల్సిందే. దక్షిణాఫ్రికా చివరి T20 నేడు రాత్రి 8:30 నుంచి. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Sri Gowthami న్యూస్. అలాగే Sri Gowthami న్యూస్ తరపున
वीएसआर न्यूज़ के बारे में पढ़ा थी।
చూస్తూనే ఉండండి Sri Gowthami న్యూస్. Sri Gowthami న్యూస్ తరపున ప్రతిరోజు వార్తలు అందిస్తూ ఉన్నాం. శ్రీ గౌతమి న్యూస్లో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.